భారీ వర్షాల దృష్ట్యా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక ఎస్ఐ జి ఉపేందర్ మాట్లాడుతూ గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా ప్రజలెవరూ బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు వహించాలని, ముఖ్యంగా చిన్నపిల్లలు చెరువుల వద్దకు వెళ్లకుండా పలు జాగ్రత్తలు తల్లిదండ్రులు తీసుకోవాలని సూచిస్తూ ఎవరు కూడా చేపల వేటకు వెళ్లొద్దని తెలుపుతూ గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఉత్సవ కమిటీలు మండపాల వద్ద అధికారుల సూచనలు పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో గణపతి ఉత్సవాలను నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు.
తొర్రూరు మండల ప్రజలందరికీ నమస్కారం. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. రానున్న ఈ ఈ రెండు మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నందున ప్రజలెవరూ కూడా అవసరం ఉంటే తప్ప ఇండ్ల నుంచి బయటికి రావద్దు. అలాగే అధికారుల సూచనలు పాటిస్తూ పిల్లలు ఎవరు కూడా, పిల్లలు కానీ పెద్దలు కానీ చేపల వేటకు కానీ ఇంకా మరే ఇతర కార్యక్రమాలకు కూడా అనవసరంగా బయటకు వచ్చి ప్రమాదాల బారిన పడకుండా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రస్తుతం గణేష్ చతుర్థి నవరాత్రి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా తగు జాగ్రత్తలు పాటిస్తూ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, అలాగే ఈ కరెంటు విషయంలో మండపాలు నిర్మించేటప్పుడు కానీ అవి కరెంట్ లైన్ తీసుకునేటప్పుడు కానీ కన్సర్న్ సంబంధిత అధికారుల నోటీసులో పెట్టి వాళ్ళ సలహా మేరకు వాళ్ళ టెక్నీషియన్ ఉన్నప్పుడు మాత్రమే దాన్ని చేసుకోవాలని, మీరు సరైన జాగ్రత్తలు వహించినట్లయితే ఇటీవల కొన్ని సంఘటనలు కూడా జరిగినాయి. కరెంటు విద్యుత్ షాక్తో నా ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. అటువంటి వాటికి అవకాశం లేకుండా మరో అన్నిట్లో మరోవారు ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి అంతా లైన్ అంతా తడిసి ఉంటుంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని తగు జాగ్రత్తలు తీసుకొని ప్రశాంత వాతావరణంలో వేడుకలు జరుపుకోవాలని కూడా కోరడం జరుగుతుంది.